జై శ్రీమన్నారాయణ. మన Sri Vishnu Parivar సబ్స్క్రైబర్స్ అందరికీ దేవి శరన్నవరాత్రుల శుభాకాంక్షలండి. నేను మీ వాణి సత్య. ఈ రోజు నుంచి మనకి దేవి నవరాత్రులు స్టార్ట్ అయినాయి. చివరాఖరు వరకు స్కిప్ చేయకుండా ఈ వీడియో చూడండి, అమ్మ కృపకు పాత్రులవ్వండి. మనం దేశవ్యాప్తంగా జరుపుకునే అతి ముఖ్యమైన పండుగలలో ఒకటి దసరా పండుగ. ఇది చెడు మీద మంచి సాధించిన విజయం. ఆ విజయాన్ని మనం విజయదశమిగా పదవ రోజు ఘనంగా జరుపుకుంటూ ఉంటాము. కానీ ఈ సంవత్సరం మనం పండుగని పది రోజులు కాకుండా పదకొండు రోజులు జరుపుకుంటున్నాం. ఎందువలన అంటే ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి తిథి మార్పు వలన అమ్మవారు పదకొండు అవతారాల్లో మనకి దర్శనమిస్తారని వేద పండితులు చెప్తున్నారు. అందుకని ఇరవై ఐదో సంవత్సరంలో అమ్మవారు కాత్యాయని దేవిగా ప్రత్యేక దర్శనమిస్తారు మనకి. దసరా నవరాత్రుల ఉత్సవాలలో దుర్గామాతను తొమ్మిది రోజులు రోజుకొక్క అవతారంలో పూజిస్తారు. మహిషాసుర సంహారం కోసం ఆశ్వీయుజ శుక్ల పాడ్యమి నుంచి నవమి వరకు అమ్మవారు ఒక్కో రూపంలో యుద్ధం చేసి చివరి రోజున మహిషాసురుణ్ణి సంహరించి విజయం సాధించినట్లు మనకు పురాణాలు చెప్తున్నాయి. నవరాత్రి పండుగను దుర్గాదేవి యొక్క తొమ్మిది రూపాలకు ప్రతీకగా భావిస్తారు. మొదటి రోజున బాలా త్రిపుర సుందరీ దేవి అవతారంతో పూజలు మొదలవుతాయి. మనం ముందే చెప్పుకున్నట్లుగా మొదటి అవతారం శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి. ఆ రోజున బాలా త్రిపుర సుందరీ దేవి అనగానే మనకి అమ్మవారు బాలిక రూపంలో స్మరణకు వస్తారు. అమ్మవారిని అలానే అలంకరించి పూజలు చేస్తారు. కళ్యాణి త్రిపుర బాల మాయా త్రిపుర సుందరి సుందరి సౌభాగ్యవతి క్లీంకారీ సర్వమంగళ. బాలా త్రిపుర సుందరి అంటే త్రిపురుని భార్య, అంటే ఈశ్వరుని భార్య అయిన గౌరీదేవి. మనసు, బుద్ధి, చిత్తం ఈ దేవి ఆధీనంలో ఉంటాయండి. అక్షరమాల, అభయహస్త ముద్రతో ఉన్న ఈ తల్లిని స్మరిస్తే మానసిక బాధలు తొలగిపోతాయి. ఈమె ఎంతో మహిమాన్వితమైనది. సమస్త సకల శక్తి పూజలకు మూలమైన శ్రీ బాలాదేవి జగన్మోహనాకారాన్ని పవిత్రమైన శరన్నవరాత్రుల్లో దర్శించి ఆమె అనుగ్రహాన్ని పొందితే సంవత్సరం పొడుగునా అమ్మవారికి మనం చేసే పూజలన్నీ కూడా సత్వర ఫలితాలు ఇస్తాయని పెద్దల వాక్కు. పండుగ నాడు తొమ్మిది సంవత్సరాల లోపు బాలికలను అమ్మవారిగా భావించి పూజిస్తారండి.
ఇంకా అమ్మవారికి ఆ బాలా త్రిపుర సుందరీ దేవికి నైవేద్యంగా సమర్పించే ప్రసాదం బెల్ల పరమాన్నం, అంటే బెల్లంతో చేసిన పాయసం సమర్పిస్తారు. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. అమ్మా, ఓ భగవతి, జగన్నిర్మాణ శక్తివైన నీతో కలిసినప్పుడు మాత్రమే శివుడు జగములను సృజించటానికి సమర్థుడు అవుతున్నాడు. నీతో కూడకపోతే ఆ మహాదేవుడు స్వయం ప్రకాశకుడు అయినప్పటికీ స్పందించలేడు. హరిహర బ్రహ్మాదుల చేతను పూజింపబడే అట్టి నిన్ను ఆరాధించటానికి గాని స్తుతించటానికి గాని పూర్వజన్మల పుణ్య సంపద ఎంతో కలిగి ఉంటే తప్ప సాధ్యపడదు. ఇప్పుడు మాధురి గారు శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి మంగళహారతి పాడతారు.
సుందరి త్రిపుర సుందరి బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, గానలోల జాలమెలా దారి చూపుమా, గానలోల జాలమెలా దారి చూపుమా, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, గానలోల జాలమెలా దారి చూపుమా. సుందరాంగి అందరు నీ సాటిరారుగా, సుందరాంగి అందరు నీ సాటిరారుగా, సందేహములు అందముగా తీర్పుమంటివి, సందేహములు అందముగా తీర్పుమంటివి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, గానలోల జాలమెలా దారి చూపుమా. వాసికెక్కియున్న దానవనుచు నమ్మితి, వాసికెక్కియున్న దానవనుచు నమ్మితి, రాసిగ సిరి సంపదలిచ్చి బ్రోవుమంటిని, రాసిగ సిరి సంపదలిచ్చి బ్రోవుమంటిని, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, గానలోల జాలమెలా దారి చూపుమా.
ఓం హ్రీం శ్రీం యనుచు మదిని తలచుచుంటిని. ఓం హ్రీం శ్రీం యనుచు మదిని తలచుచుంటిని. ఆపదలెడ బాపవమ్మా తివ సుందరి, ఆపదలెడ బాపవమ్మా తివ సుందరి. బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి. గానలోల జాలమెలా దారి చూపుమా. స్థిరముగ శ్రీ కడలియందు వెలసితివమ్మా, స్థిరముగ శ్రీ కడలియందు వెలసితివమ్మా. ధరణిలో శ్రీరంగదాసుని దయను చూడమ్మా, ధరణిలో శ్రీరంగదాసుని దయను చూడమ్మా. బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి. గానలోల జాలమెలా దారి చూపుమా. గానలోల గానలోల జాలమెలా దారి చూపుమా, దారి చూపుమా. శ్రీమాత్రే నమః అండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన శ్రీమతి వాణి గురువు గారికి ధన్యవాదములు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. వన్స్ అగైన్ ధన్యవాదాలు.